హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? నేను మీ సుజీరాజ్ని. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసామండి. ఇది మా ఊరి దేవత వీడియో ఒకటి పోస్ట్ చేస్తున్నాము. మీరందరూ చూసి దీనికి లైక్ అండ్ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదే మా ఊరి పొలిమేర దేవత. ఈరోజు మా ఊరు అందరూ అన్నీ మంచి జరగాలని, అంతా శుభమే జరగాలని కోరుకుంటారు కదా. మా పిల్లలు కూడా హైదరాబాద్ నుండి వచ్చారు. అందుకే ఈరోజు ముత్యాలమ్మ తల్లికి అదే పెడతాం కదా, అట్లని, గారెలు, కోడిని అంతా కోసి అంతా శుభమే జరగాలని మొక్కుకున్నాము. ఆవిడ మా ఆవిడ. ఇది మా ఊరి కాలువ, ఎన్ఎస్పి కాలువ అంటారు ఇది. నాగార్జున సాగర్ గేట్లు ఎత్తడం వలన ఇంత నిండుగా వస్తుంది.
ఇప్పుడే ఆడ
అక్కడ కనపడుతుందిగా చివరన, అది పెద్దమ్మ తల్లి గుడి.
ఏడేగా అదే వండుకున్నట్టుంది ఆయన మాకు కనపడుతూనే ఉంది. ఏడే
మా ఆవిడ గారి గుడి అంతా శుభ్రం చేసి ముత్యాలమ్మ తల్లికి పసుపు కుంకుమ చల్లుతుంది, బొట్టు కూడా పెడుతుంది.
ఏడా? ఎన్నైనా చెల్లి చెల్లి ఎప్పుడు అంటున్నా? వామ్మో, 11ంటికి అంటుంది. ఓహో,
నేను కూడా కొంచెం పసుపు కుంకుమ వేయమంది, నేను కూడా వేస్తున్నాను.
పెళ్లి కాలేదు కాదు.
కాకపోతే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, నేనే వీడియో తీసి అన్నీ నేనే చేయవలసి వస్తుంది.
అంతే పాటలు కాదుగా, మాకు తెలవదు ఎంత వస్తుంది పాటలు కాదు.
ఇది నాకు కొత్త, ఎప్పుడూ అలవాటు లేదు వీడియోస్ పెట్టడం.
బాగా ఇవన్నీ ఎప్పుడు అలవాటు లేదంటే వీడియో వాయిస్ రికార్డ్ చేస్తాను.
గ్రామ దేవతకి
అవి ఎప్పుడుది ఎప్పుడుదో
చీర కూడా పెట్టడం జరిగింది ఆ తల్లికి.
ఎప్పుడుదో బుద్ధి టిక్ టాక్లో అవన్నీ చూసినవా?
గాజులు, పరమన్నం, గారెలు
పోటానే తప్పితే ఏమీ లేదు. అదే
అన్నీ సమర్పించింది. అంతా అయిపోయిన తర్వాత గ్రామదేవత మొక్కుకొని కొబ్బరికాయ కొడుతుంది.
మరి అట్టే చెబుతాడు బావ కూడా, లైక్ వస్తుంది, లైక్ వస్తుంది అంటాడు చూడటానికి అన్నప్పుడు. అట్టే చేస్తాను.